మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు సుబ్బు నాయక్. నేను గిరిజన తెలంగాణ రాష్ట్ర గిరిజన శక్తి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం. గత పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు అనేక విధంగా నష్టపోవడం జరిగింది. ఆ ఆ దృష్టిలో పెట్టుకుని మేము ఈరోజు చిన్న చిన్న స్థాయి నుంచి అనేక మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కృషి చేసినాం. కానీ మొదటి మంత్రివర్గ విస్తరణలో నలభై లక్ష దాదాపు నలభై లక్షలు ఉన్న లంబాడి సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వలేదు. రేపు జరగబోయే రెండవ మంత్రివర్గ విస్తరణలో లంబాడి సామాజిక వర్గాన్ని సముచిత స్థాయిలో సామాజిక సమతుల్యత పాటించి లంబాడి సామాజిక వర్గాన్ని మీరు పరిగణలో తీసుకొని మంత్రి పదవి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా లేని పక్షంలో మా సమాజం ఇప్పటికే అనేక ఒడిదుడుకులు, అనేక నష్టాలకు గురి కావడం జరుగుతుంది. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇది దృష్టిలో పెట్టుకొని మాకు మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మా యువత, మా ఉద్యోగులు, మా పెద్ద మనుషులు అందరూ ఎదురు చూస్తున్నారు. మా అనేక సమస్యలు ఉన్నాయి. లంబాడి సమాజానికి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఎవరు దృష్టికి తీసుకెళ్లాలో అర్థం అవ్వట్లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, గవర్నర్ రాహుల్ గాంధీ గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ గారు, ఇక్కడ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, వారందరూ దృష్టిలో పెట్టుకొని లంబాడి సామాజిక మంత్రి పదవి ఇవ్వాలని మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.